మా DharmaVaram లో
బాబు దగ్గర పెట్టుకుని చెప్పు, మైక్ దగ్గర పెట్టుకుని చెప్పు, మైక్ దగ్గర.
సార్ మా DharmaVaram లో చేనేత కార్మికులు చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళకేమంటే సొంత గృహం లేదు సార్ వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు చూసినా బయటికి పోయి మగ్గాలు వేసిన వాళ్ళ సొంత ఇల్లు వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు. ప్రతి నెల ప్రతి వచ్చే ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు వస్తారు ఏమంటారు, అయ్యా మీకు ఇండ్లు ఇస్తాము మా ప్రభుత్వం గెలిచిన తర్వాత అని అంటారు. కానీ ఈ సార్ వాళ్ళు ఏడా ఇచ్చిండే దాఖలాలే లేవు అసలు. ఎప్పుడే కానీ నేను ఇప్పటికి పదహైదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను సార్, ఇంతవరకు బాబు రా బాబు ఇస్తాము మీకు అంటారు. ప్రతిసారి తిప్పుకుంటారు, ఐదేళ్ళు తిప్పుకుంటారు నన్ను. నాకు తెలుసు అది. ఎలాంటే మా దేవుడు, నేను నమ్మే, నేను ఎప్పుడు కొలిచే దేవుడు మా పవర్ సార్. అది లెక్క సార్. సార్ కాదు సార్, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తే DharmaVaram లో మేము ఏం చేయాలి సార్? ఏం చేయాలా? చేనేత నాయకులు, చేనేత కార్యకర్తలు మొత్తం అందరూ కలుసుకొని వాళ్ళందరూ పోయి సార్ మాకు కింద జాగా ఇయ్యండి సార్, మేము కట్టుకుంటాము మగ్గం గుంతలు వేసుకొని అంటే ఇండ్రు సార్ ఎలా మీకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ రూమ్సే ఇస్తాం, ఆడికే పోండి అని అంటారు. అది సార్ ఇక్కడ జరుగుతున్న సమస్య అది సార్. మాకి కింద ప్లేస్ కావాలి, మాకి సొంత ఇల్లు కావాలి, అది సార్ మిమ్మల్ని కోరుకుంటా ఉండేది. మాకు సొంత ఇల్లు లేదు సార్, అపార్ట్మెంట్ ఇవ్వలేదు సార్. ఎప్పుడో చెప్పారు సార్, ఎప్పుడో ఇదో అయిపోయా ఇదో అయిపోయా వస్తారు, ఇదో అయిపోయా ఇదో అయిపోయా అయిపోయిందే. ఆడ ఎప్పుడు చూసినా అయిపోయా ఇదో ఆడ పిల్లర్లు కానీ లేదు సార్, పిల్లర్లు కానీ లేదు. నేను ప్రతిరోజు పోతా, పోయి ఎంత పని అయిందని చూస్తాను. ఏమనుకోనిలేదు సార్, ఎవరేమన్నా అనుకోని,
ఏ ధైర్యంగా మాట్లాడు, ఏం పర్లేదు మాట్లాడు.
ఎప్పుడు పోయినా కానీ చూస్తాను సార్, రోజు పోయి ఎంత అయిందో పని అని చూస్తాను. ఆడైండదు. ఓ సార్ ఎప్పుడైతే సార్ మాకు సొంత ఇల్లు మా కళ్ళ సార్ ఎప్పుడైతే సార్ అంటే, ఓ పోవయ్యా మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక ఆరు ఆరు నెలల తర్వాత ఓపెనింగ్ అయితే అప్పుడు పేరు ఉంటే ఇస్తాం అని అంటారు సార్. ఆడ సార్ మా ఊరు మున్సిపాలిటీ ఆఫీస్లో నీకు ఇప్పుడు చెప్తున్నాను సార్, అదే డీడీ కట్టిన తర్వాత కమిషనర్ పేరు మీద తీసుకోపోయినాను సార్, ఇది చూపిస్తేనే మీరు నాకు రిసిప్ట్ ఇస్తారంట కదా సార్ అంటే, ఏ పో రేపు రాపో నువ్వు నువ్వు రేపు రాపో అని అంటాడు సార్. ఆయనేమో బిజీగా ఉండేట్టుగా సెల్ ఒత్తుకుంటా పక్కన ఊరికే చాటింగ్ చేస్తున్నారు సార్, నేను చూస్తానా సార్. యాడ సార్ యాడ సార్ సార్ ఒక్కరు కానీ కరెక్ట్ చేయలేదు సార్, ఒక్కరు కానీ కరెక్ట్ చేయలేదు ఎవ్వరే కానీ ఏ ఉద్యోగస్తుడు కానీ మామూలుగా పోయి అందరూ మనమే ఉండేది ఇక్కడ చేనేత కార్యకర్తలే అందరూ. ఎలాంటే అందరూ పోతాము, అందరూ అడుగుతాము, వాళ్ళు మనకి చేసింది పాపానే పోలే ఇంతవరకు. ఎప్పుడు చూసినా వాళ్ళు ఆ రాండి రాండి అని చెప్తారు, ఆడికి పిలిపించుకుంటారు, వాళ్ళ పంపించుకుంటారు, మనం పంపించేస్తారు. అంతేగాని సరే సార్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా అన్న, మా దేవుడు, మా pawan kalyan, నా జన్మలో నేను మర్చిపోలేను మా అన్నని. సార్ అందరూ సార్ మా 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 దేవుడిని కొలిచే వాళ్ళందరూ ఎప్పటికైనా మా దేవుడు పైనే ఉంటాడు. కృష్ణుడు చక్రం ఎంత తిప్పుతాడు అనేది నిజమో, పవర్ స్టార్ సీఎం అవుతాడు అనేది అంత నిజం. Okay, thank you. జై janasena, జై pawan kalyan.
కూర్చోమ్మ ఒక్క నిమిషం. మధు గారు మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. ఇస్తానండి, ఇస్తాను. మధు గారు, అమ్మా నీ పేరు చెప్పు.
నా పేరు జయలక్ష్మి సార్.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకుని కొంచెం పక్కరా, కూర్చో, కొంచెం పక్కరా.
రోజు జరుగుమా జరుగు
ఇప్పుడు జయలక్ష్మి గారు మాట్లాడతారు, చెప్పమ్మా. దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టు.
సార్. జయలక్ష్మి సార్, నేను మగ్గం నేస్తాను, మగ్గం నేస్తాను. ఇదే.